ఎవడాడు? నేను చెప్పాను కదరా రాయనం, వయసు వచ్చిన ఆడపిల్లని గడప దాటించొద్దని. బయటికి పంపిస్తే అది చదువు ఒకటే నేర్చుకోదని నాకు ముందే తెలుసు. చెప్పు వాడెవడో.
అది చెప్పదో ఆ కుక్కెవడో మనమే కనిపెట్టాలి. దాని ఒంటి మీద చెయ్యకండి. రోడ్డు మీదున్నోడెవడో ప్రేమిస్తున్నాడనే వాడితో వెళ్ళిపోయింది కదా. మరి ఇంట్లో ఉన్న వాళ్ళు ఎంత ప్రేమిస్తున్నారో తెలియాలి కదా. కనకం, బేబమ్మని లోపల తీసుకెళ్ళి అన్నం పెట్టు పో.
అయ్యా,
గోవిందో,
అయ్యా,
రేపటి నుంచి బేబమ్మని నువ్వే కాలేజీకి తీసుకెళ్ళరా.
అలాగయ్యా.
ఇంకా కాలేజ్కి వెళ్ళేది అంటావేంట్రా? చంపి పడేక.
సంపాల్సిందే దాన్ని కాదు, ఆడ్ని.
సంపేస్తారా నిన్ను, ఉలుకో పలకవేట్రా. అయినా జాలయ్య కొడుకు రాయనంగారు అల్లుడు అవుతాడంటే మీ నాన్నెందుకు వద్దంటాడ్రా? కానీ రాయనంగారు అల్లుడు జాలయ్య కొడుకంటే రాయనంగారు ఎలా ఒప్పుకుంటాడు ఆసి? ఒరే ఆసి, అరే ఏట్రా నీ తీరు? ఆ రాయన ఒడ్డున ఆగిపోయాడు కాబట్టి సరిపోయింది. ఒక్కడుగు ముందుకేసుంటే సముద్రం సాచి చెప్పేసేది. నా మాటి నా పిల్లని మర్చిపోరా. రే, ఆ పిల్లనిస్తే రాయనంగారు సచ్చేదాకా మీ ఇల్లు మీవే అన్నాడ్రా. నూట యాభై కుటుంబాల బతుకుల కంటే నీ పేమే గొప్పదనుకుంటే నీ ఇష్టం వచ్చిన చోటికి పో.
మీ నాన్న మాటిని బేబమ్మని బాగానే తీసుకొచ్చేసావు రాసి. ఆడు తీసుకెళ్ళాడని తెలిస్తేనే రాయనంగారు మన ఇల్లు మీదకి వచ్చేసాడు. అది నువ్వే అని తెలిస్తే.
గోవిందో, ఊళ్ళో కుర్రాళ్ళందరి మీద ఓ కన్నేసుంచండ్రా.
అయ్యా, అలాగయ్యా.
ఎవరిని వెతుకుతున్నామో, ఎందుకు వెతుకుతున్నామో ఎవ్వరికీ అనుమానం రాకుండా వెతకండ్రా.
ఎవరబ్బాయి నువ్వు?
గంధం సుబ్బారావు గారు అబ్బాయినండి.
ఆడపిల్లల కాలేజీ దగ్గర మగపిల్ల ఏంట్రా తెగ తిరిగేస్తున్నారు?
ఏండే, ఏమన్నా ప్రాబ్లమా?
ఏం లేదు పో.
నాన్న రే, ఇక్కడ ఉండడం మంచిది కాదు కానీ విశాఖపట్నం మీ పెద్దమింటికి పోయి పది రోజులుండు. ఎక్కువ.
ఏడుగోయింది ఇలా వచ్చో?
రాయన గారు బోట్లన్నిటికి రంగులేసమని చెప్పారు. కుర్రాళ్ళంతా ఊళ్ళో ఉన్నారా?
ఊళ్ళోనే ఉన్నారు. ఎక్కడికి వెళ్తారేటి?
మీ ఓడెక్కడా?
ఆడా ఆడు ఆడు ఆటకెళ్ళాడు.
పొలాల అమాస వెళ్ళేదాకా బోట్లు సముద్రం మీదకి వెళ్ళకూడదు కదా.
అదేదో అలవాట్లో పొరపాటు కనేసాను, ఆ రోడ్డు మీదకి వెళ్ళినట్టున్నాడు. అడుగో వస్తాడు.
సరే జలయ్య, వెళ్ళొస్తాను. బోటు రంగులేటకి మీ ఓడు కూడా పంపిస్తూ
అట్ట
వస్తా. ఆడపిల్లల కాలేజ్ దగ్గర ఇడికేం పని రా, కొట్టడు రా.
కోటగిరి శేషారాయణం నా ముత్తాత, నా పేరుకి మూలం. ఆయన్ని కలవడానికి బ్రిటిష్ దొర మా ఇంటికొచ్చినప్పుడు బూట్లు ఈదుగుమ్మం దగ్గర వదిలేసి వచ్చేవాడట్రా. అదిరా మా ముత్తాత పరువు. ఆ పరువే మా ముత్తాత మా తాతకిచ్చాడు. మా ముత్తాతలు తాతలు పెంచి పోషించిన నూట ఇరవై ఐదు సంవత్సరాల పరువు పద్దెనిమిదేళ్ల కూతురు వల్ల పోతుంటే కాపాడుకోలేకపోతున్నాడు రా ఈ రాయణం. ఆ రోజు చారయ్యగాడు నా కూతుర్ని అప్పగించేటప్పుడు ఆడి కొడుకు నా కూతుర్ని ఎందుకలా చూశాడో నాకెప్పుడు అర్థమైందిరా. ఇయాల పొలాల అమావాస్య కదరా.
అవునయ్యా.
ఒరే గోవిందో, పక్కూరోళ్ళకి వాళ్ళకి ఇంకా గొడవలున్నాయి కదా?
అయ్యా, ఉన్నాయ్యా.
ఉన్నాయి కదా?
ఉన్నాయ్యా.
ఉన్నాయా?
ఉన్నాయ్యా.
ప్రతి ఏటా మన ఉప్పాడ గ్రామంలో మనం చేసుకుంటున్న గంగాలమ్మ తల్లి జాతరకి ఇచ్చేసిన పిల్ల పిసుక ముసలి ముతక అందరికీ స్వాగతం. కాబట్టి ఆట మొదలవుతుంది కాబట్టి అమ్మవారి అనుగ్రహంతో ఆట బాగా పడాలని మళ్ళీ కోరుకుంటున్నాడు నాగేశ్వరరావు.
ఏంటలి, ఆరోగ్యం బాగుందా?
బాగుంది చిన్నాన్న.
జాతర బాగా జరుగుతుంది.
ఒళ్ళు పలిసిందారా మీద చెయ్యత్తనా?
ఏంటే
ఏంటిది?
చూడు మావయ్య, ఒంటి మీద చెయ్యత్తన్నాడు.
ఏట్రా ఇది?
రేయ్, నువ్వు చూసావా?
అరే ఆడపిల్ల సిగ్గేసి చెప్తుంటే అయినా మీ ఊరోళ్ళు పాడిపోతే అంత.
రేయ్, ఊరు గురించి మాట్లాడబాక.
ఆశే ఆశే
ఆసి వాళ్ళ నాన్నని చంపేశారు బేబమ్మ. నిన్న రాత్రి మాకు పక్కరోళ్ళకి గొడవైంది. ఆసి కూడా బాగా దెబ్బలు తగిలేశాయి.
ఆసి ఇప్పుడు ఎక్కడున్నాడు?
ఎక్కడికి వచ్చి పండుకో.
అన్నయ్య, ఏమైందన్నయ్య ఈ టైంలో ఫోన్ ఏంటి?
నేనే ఈ ఇంటి ఆడపిల్లని కన్నీళ్లు పెట్టి పంపించేశానని రోజు నాన్న పడే బాధ చూడలేకపోతున్నాను. అయినా నీ మొగుడు చేసిన తప్పుకి నువ్వు నీ కొడుకు ఏం చేస్తారులే. అదే దగ్గరలో దగ్గరలో మంచి ముహూర్తాలు ఉన్నాయన్నావు కదా, కనుక్కొని చెప్పు. నా కూతురే నీ ఇంటి కోడలు. ఇది రాయనమ్మాట.
అలాగే అన్నయ్య.
ఆడపిల్ల హద్దు దాటిందన్న విషయం ఇల్లు దాటకూడదంటే చేసుకోబోయేవాడు మనింటోడై ఉండాల.
అదే అదే ఆసి ఆసి, బయటికెళ్లే ముందు బైబిల్లో వాక్యం చదివించాలరా.
బేమా,
రాసి వెళ్లిపోదాం.
ఎక్కడికి?
ఇక్కడి నుంచి మనం ఎక్కడికైనా వెళ్లిపోదాం రా.
నేను రాను. నా ముందే మా నాన్నని చంపేశారు. అది ఇక్కడ నా కళ్ళ ముందే కదులుతుంది.
ఇలాంటప్పుడు అడగడం కరెక్ట్ కాదని నాకు తెలుసు, కానీ ఈ టైం దాటిపోతే మీ నాన్నలాగే నేను నీతో ఉండనాసి. పద పోదాం.
వదులు. అయ్యో బేబమ్మ,
నువ్వు రాకపోతే నేను చచ్చిపోతాను ఆసి.
అది కాదు, నా మాట విను. బేబమ్మ, నీకు మాట చెప్పాలి బేబమ్మ.
రా బేబమ్మా, నా మాట విను బేబమ్మా.
గోవిందు గోవిందు వదులు.